విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒక కొత్త ఒరవడి రాజకీయాలకి శ్రీకారం చుట్టింది. ప్రత్యేకంగా బలహీన వర్గాలకి గుర్తింపు తీసుకొచ్చే విధంగా, గ్రామీణ ప్రజానీకానికి నిజమైన పరిపాలన అందే విధంగా, ప్రభుత్వం అంటే కేవలం అభివృద్ధే కాదు, పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజల కనీస అవసరాలు తీర్చే బాధ్యత ప్రభుత్వాలది అనే విధంగా పరిపాలనకి శ్రీకారం చుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాము. ఆయన రాష్ట్రంలో రెండు రూపాయల కిలో బియ్యం ఈ రోజుకి కూడా రూపాయికి ఇచ్చినా రెండు రూపాయలకి ఇచ్చినా బియ్యం అనగానే ఎన్టీ రామారావు గారు గుర్తొచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఆ మహానుభావుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీ తర్వాత ఆయన తర్వాత పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలోకి తీసుకెళ్లే విధంగా పరిపాలన అందిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా సాంకేతిక రంగంలో ఒక ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు మార్క్ ఒకటి ఏర్పాటు చేయగలిగిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం సంక్షేమ కార్యక్రమాలు చేసి పేద ప్రజల్ని ఆకట్టుకుందాం అనే ఆలోచనతో కాకుండా పేద ప్రజలకు అవసరమైన సంక్షేమాన్ని అందిస్తూనే ఆ పేద ప్రజల కుటుంబాలు అభివృద్ధి చెందటానికి బాటలు మనం వేయాలి. ఆ పేద కుటుంబాల కుటుంబాలలోని యువతీ యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించి ఆ కుటుంబం సామాజికంగా, ఆర్థికంగా సమాజంలో గౌరవం పొందే విధంగా వాటిని ఆ కుటుంబాన్ని అభివృద్ధి చేస్తే అది కరెక్ట్ పద్ధతి అనే ఆలోచనతో సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఉపాధి రంగాన్ని సమాంతరంగా తీసుకెళ్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనం చేస్తాము. తెలుగుదేశం పార్టీ అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి తోడు మా యువ నాయకుడు లోకేష్ గారు కూడా అదే రీతిలో ఆలోచిస్తూ ఈ రాష్ట్రంలోని యువతకి ఎటువంటి నైపుణ్యాలు కల్పించి, నైపుణ్యాలు అలవాటు చేసి, నైపుణ్యాలు వారికి కలిగే విధంగా చేసి వారికి ఒక మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, విద్యారంగాన్ని కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రంలో I T industry, artificial industry, artificial intelligence industry, data centers ఇవన్నీ కూడా స్థాపించబడే విధంగా ఈరోజు మరి లోకేష్ గారు కూడా కష్టపడతాం తెలుగుదేశం పార్టీ యొక్క మరి మంచి శకునం అని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను. అంటే రాబోయే ఇంకా నలభై యాభై సంవత్సరాలకు కూడా ఈ పార్టీకి నాయకత్వం లేమి లేదు అనే నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా కలిగించుకున్నారు.
యువరక్తం.
యువరక్తం. ఎందుకంటే ఒక కొన్ని పార్టీలు ఏమవుతుంది, ఈయన తర్వాత ఎవరు అనే ప్రశ్న అన్ని పార్టీలు కూడా తలెత్తుతుంది. కానీ ఈరోజు అటువంటి సమస్య తెలుగుదేశం పార్టీకి లేదు. ఎన్టీ రామారావు గారు ఎంత గొప్ప ప్రజాకర్షణ కలిగిన వ్యక్తో, చంద్రబాబు నాయుడు గారు ఎంత పరిపాలనా దక్షుడో, ఆ రెండు కలిపి పుణికిపుచ్చుకున్న వ్యక్తి మాకు సిద్ధంగా ఉన్న నాయకత్వం వహిస్తానికి ఈ పార్టీకి అనేది ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా నమ్మారు. కాబట్టి నాయకత్వం ఏం లేదనేది ఒకటి. ఆయన ఆలోచన ధోరణి కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు వెళ్ళి చక్కగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అంటే, ఎవరైనా సరే ఏంటంటే మనం ఏదో ప్రజలకి ఏదో సంక్షేమ కార్యక్రమాలు చేసి మనం గొప్పగా చేసాం అనుకుంటే అనుకునే కంటే కూడా గ్రామాల్లో ఉన్న బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఎస్టీలు వీళ్ళంతా కూడా బహుశా రాబోయే పది తరాల పాటు అభివృద్ధి చెందాలి. ఎంతసేపు ప్రభుత్వం ఏమిస్తుందా అని ఎదురు చూసే ఆ జీవితం కంటే కూడా, ఇగో మా అబ్బాయి ఇంజనీర్ అయ్యాడు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి ఒక ఫ్యాక్టరీ పెట్టాడు, మా అబ్బాయికి ఒక మంచి ఉద్యోగం వచ్చింది, ఇగో మా అబ్బాయి ఇల్లు కట్టి పెట్టాడు అని చెప్పాలి తప్పితే నాకు గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది, నా గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది, నా గవర్నమెంట్ చదివిచ్చింది అని కేవలం అదే కాకుండా అది కూడా అవసరం. ఎందుకంటే ఈ పేదల కష్టాల కష్టార్జితమే ఈ దేశ సంపద, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కొంతమంది ఏమనుకుంటారంటే గొప్పోళ్ళు కట్టే ట్యాక్సుల మూలంగానే ఈ దేశానికి ఆదాయం అనుకుంటారు. అది అస్సలు పది శాతం కూడా ఉండదు. ఈ దేశంలో పేద కుటుంబాలు అన్నీ కట్టే ట్యాక్స్లు ఎక్కువ, పేద కుటుంబాలు కష్టార్జితం ఈరోజు దేశానికి ఒక వెల్త్గా పరిమించింది. కాబట్టి తప్పుకోకుండా ఆ ప్రభుత్వాలు, దేశం, రాష్ట్రం ఆ రుణం తీర్చుకోవాల్సిందే పేదల పట్ల. కానీ ఆ పేదలు పద్దాగా పేదలుగానే ఉండాలి, ప్రభుత్వాలు ఇచ్చే కార్యక్రమాల మీద ఆధారపడాలి అనే ఆలోచన కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పది మందికి, వాళ్ళకంటే కూడా బలహీనంగా ఉన్న పది మందిని ఆకట్టుకునే విధంగా, I mean సహాయపడే విధంగా ఆ స్థాయికి తీసుకెళ్లాలనేది మన ఆలోచన.
పటిష్టమైన కార్యకర్త బలం ఉన్న పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. మనం చూసాం, ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో కేసులు, పోలీసు దౌర్జన్యాలు అన్నింటినీ కూడా తట్టుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ విధంగా పోరాడారు ఐదు సంవత్సరాలు, అది తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్షణ కూడా నేను భావిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. మరి నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయటానికి ఈ యొక్క దుర్భేద్యమైన కోటగా తెలుగుదేశం పార్టీకి అందరు కార్యకర్తలతో, నాయకులతో కలిసి చేయాలనేది నా లక్ష్యంగా నేను పనిచేస్తున్నాను. మరి ఈ నియోజకవర్గంలో ఏ పేదవాడు కూడా నేను బలహీనుణ్ణి, నాకెవరు అండా లేదు, దిక్కు లేదు అని భావించుకోకుండా నాకు నూజివీడులో పార్థసారథి ఉన్నాడు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఉన్నారు అనే విధంగా ఇక్కడ పరిపాలన అందించాలనేది, మరి ప్రజలకి సేవ చేయాలనేది నా లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు.